Welcome to PM7 Varthalu. నిరుద్యోగులకు తెలుగు సంవత్సరం సందర్భంగా తెలంగాణ సర్కారు గుడ్ న్యూస్ చెప్పనుంది. ఉగాది పండుగ తర్వాత రాష్ట్రంలో మరో 55,418 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు సర్కార్ ప్లాన్ చేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2023 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు వివిధ శాఖల్లో 58,868 పోస్టులను భర్తీ చేసింది. అయితే గత కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్న కారుణ్య నియామకాలను రాబోయే నోటిఫికేషన్లో భర్తీ చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తుంది. వ్యవసాయ, సహకార శాఖల్లో 208 ఉద్యోగాలు, పశు సంవర్ధక, మత్స్య, డైరీ శాఖల్లో 173 ఉద్యోగాలు, బీసీ సంక్షేమ శాఖలో 5,578, ఇంధన శాఖలో 850, వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖల్లో 7,517, ఉన్నత విద్య, సాంకేతిక విద్యా శాఖల్లో 3,893, హోంశాఖల్లో 15,526, నీటిపారుదలలో 1,235, మైనారిటీ సంక్షేమంకు 1,584 ఉద్యోగాలు, పురపాలక పట్టణాభివృద్ధికు 3,148 ఉద్యోగాలు, రెవెన్యూ శాఖలో 2,696 ఉద్యోగాలు, ఎస్సీ అభివృద్ధి కోసం 2,235 ఉద్యోగాలు, విద్యాశాఖలో 10,209, రవాణా, రోడ్లు, భవనాల కొరకు 442 ఉద్యోగాలు, ఎస్టీ సంక్షేమ శాఖలో 1,290, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి కొరకు 722, ఉపాధి కార్మిక శాఖలో 128, ఇతర శాఖల్లో 512, పంచాయతీరాజ్ మున్సిపల్ క్రింద 922 ఉద్యోగాలు, ఇలా మొత్తం 58,868 ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 15 నెలల కాలంలో 61,579 పోస్టులను భర్తీ చేసినట్లు ప్రజలకు చూపించాలని భావిస్తుంది. ఇక జాబ్ క్యాలెండర్ ప్రకారం 55,418 పోస్టులకు నోటిఫికేషన్లు ఇచ్చి వాటిని భర్తీ చేస్తే మొత్తం 1.16 లక్షల ఉద్యోగాల ప్రక్రియ పూర్తి కానుంది. ఇక అంగన్వాడీ 14,236 పోస్టుల భర్తీకి సంబంధించిన ఫైలుపై ఆ శాఖ మంత్రి సీతక్క ఇప్పటికే సంతకం చేశారు. దీంతో ఆయా పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ పక్కాగా రానున్నాయి. అలాగే గ్రామ పరిపాలన అధికారి పేరుతో 10,954 ఉద్యోగాలను ఇవ్వాలని కేబినెట్ సమావేశంలో నిర్ణయించారు. ఈ ప్రక్రియ త్వరలోనే మొదలు కానుంది. ఇప్పటికే వీఆర్ఓలుగా పనిచేసే ప్రస్తుత వివిధ శాఖల్లో విధులు నిర్వహిస్తున్న 6,000 మందిని జీపీఓలుగా నియమించాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఇక skill university, handloom and textile ఇన్స్టిట్యూట్లలో అవసరమైన పోస్టులను భర్తీ చేయనున్నారు.